అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన ధోనీ ప్రస్తుతం IPL లో అన్క్యాప్డ్ ప్లేయర్గా కొనసాగుతున్నాడు. ధోనీకి ప్రస్తుతం 43 ఏళ్లు. ధోనీ ఇంకా ఎన్నో ఏళ్లు క్రికెట్లో కొనసాగలేడు. దీంతో అతని రిటైర్మెంట్పై రోజుకో వార్త వైరల్ అవుతుంది. అయితే అంతర్జాతీయ క్రికెట్కి హఠాత్తుగా రిటైర్మెంట్ ప్రకటించిన మహి IPL విషయంలో అలా చేయనని చెప్పాడు. తాజాగా కేకేఆర్తో జరిగిన మ్యాచ్ అనంతరం మాట్లాడిన ధోనీ తన రిటైర్మెంట్పై కీలక వ్యాఖ్యలు చేశాడు. కెరీర్ చివరి దశలో ఉన్నానని, అయితే వెంటనే రిటైర్మెంట్ ఇచ్చే ఉద్దేశం లేదని చెప్పాడు. నా రిటైర్మెంట్కి ఇంకా టైం ఉందని ఫ్యాన్స్కి అదిరిపోయే వార్త చెప్పాడు. ధోనీ స్టేట్మెంట్పై ఎల్లో ఆర్మీ సంబరాల్లో మునిగింది. చెప్పకుండా వచ్చావు, చెప్పకుండా వెళ్ళిపోతాడా అనుకున్న ఫ్యాన్స్కు భారీ ఊరట లభించింది. కాగా ధోనీ వచ్చే సీజన్లోనూ ఆడాలనుకుంటున్నాడు. కేవలం అభిమానుల కోసమే మరో సీజన్కి అందుబాటులో ఉండాలి అనుకుంటున్నాడు. ఇకపోతే కేకేఆర్తో జరిగిన మ్యాచ్లో ధోనీ చివరి వరకుండి మ్యాచ్ని గెలిపించాడు. ఈ మ్యాచ్లో భారీ సిక్స్ బాది మరోసారి తన పొటెన్షియాలిటీని చూపించాడు. ఆఖరి ఓవర్లో చెన్నైకి 8 పరుగులు అవసరం కాగా రసెల్ వేసిన తొలి బంతినే ధోనీ భారీ సిక్సర్ బాది విజయాన్ని ఖాయం చేశాడు. అన్షుల్ కంపోజ్ 4 కొట్టి మ్యాచ్ను ముగించాడు. ఇప్పటికే చెన్నై ప్లేఆఫ్స్ నుంచి తప్పుకోగా ఈ ఓటమితో కేకేఆర్ ప్లేఆఫ్స్ అవకాశాలు సంక్లిష్టంగా మారాయి. కేకేఆర్ మరో 2 మ్యాచ్లు ఆడాల్సి ఉండగా ఆ రెండింటిలో గెలిచిన ప్లేఆఫ్స్ చేరుకోవడం కష్టమే.